మనలోని సంపదను గుర్తిద్దాం. ఒక సరళమైన విషయం మనకు అందరికి తెలియాలి. అది ఏ దేశానికి సంబంధించిందో, ఏ మతానికి సంబంధించిందో కాదు, మన స్వయ విషయం అన్నమాట. ప్రతి మానవుడికి సంబంధించిన విషయం ఉంటాయి. జీవించిన ప్రతి మానవుల్లోని శ్వాస నిరంతరం వస్తూ పోతూ ఉంటుంది. ప్రతి శ్వాసలో అద్వితీయమైన శాంతి దాగి ఉంటుంది. ఇది ఎంతో ఆశ్చర్యకరం. అలాగే ప్రతి శ్వాసలో భగవంతుడి అనుగ్రహం దాగి ఉంటుంది. ఇది అన్నిటికీ మించిన విశేషం. మనమందరము ఈ ప్రపంచంలో పుట్టిన తర్వాత ఒక కానుక రూపంలో మొదటి రోజే లభిస్తుంది. అది ఆ తర్వాత రెండో రోజు, అనంతరం మూడో రోజు, ఇలా రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు మనకు లభి లభ్యమవుతుంది. కానీ మనసులో ఉన్న ఆ ఆనంద పరమార్థాన్ని, ఆ సంపద మనం గుర్తించలేకపోతున్నాం. చివరికి ఒకానొక రోజు వస్తుంది. ఆ రోజు ఆ రోజు శ్వాస రాకపోవడం సమస్తం అయిపోతుంది. ఉత్త ఉత్త చేతులతో వచ్చిన మనం చివరికి వచ్చి ఉత్త చేతులతోనే అంతమైపోతాయి. ఇప్పుడు మీకు ఆసక్తి విషయం ఒకటి చెబుతాను. మీలో అంతర్గతంగా ఉన్న దాన్ని అర్థం చేసుకుని ఆ పరమానంద భూతిని స్వయంగా పొందితే ఉత్త చేతులతో జీ జన్మించినప్పటికీ ఉత్త చేతులతో తిరిగి వెళ్ళరు అనే విషయాన్ని మనం గుర్తించలేము. సంపద అంతా మనలోనే ఉంది అని గుర్తించి మనం పని చేయాలన్నమాట. సమాజం గురించినో నగరాల గురించినో మాట్లాడ మాట్లాడద్దు. నేను మనిషి గురించి మాట్లాడుతున్నాను. తద్వారా వారి జీవితంలో కూడా శాంతి దీపాలు వెలగాలని కోరుకుంటున్నాను. ఎన్నో ఏళ్ళుగా అంధకారంగా ఉన్న మన హృదయాల్లో శాంతి జ్యోతులు ప్రజ్వలించి మనకు లభ్యమైన వాటిని మనం గుర్తించాలన్నది మనందరి ఆకాంక్ష. ఎందుకంటే దీపం వెలిగినప్పుడు మాత్రమే అంధకారం తరుగుతుంది, ప్రకాశం ఏర్పడుతుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అలా జరగనప్పుడు అలా జరిగినప్పుడు జీవితంలో తేజవంతమైన తేజవంతమైందని మనమే చెప్తాం. ఇది స్వయంగా అనుభూతి చెందవలసిన విషయం. దేనికోసం మీరు అన్వేషిస్తున్నారో అది మనలోనే ఉందని మనం గ్రహించాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇది అన్నిటికీ మరువు మరవకూడదు. ఏ ఏ శాంతి కోసం మనం అన్వేషిస్తున్నామో అది మనకు దూరంగా ఎక్కడో లేదు, మనలోనే ఉంది. మనం జీవించి ఉన్నంతకాలం మనలోనే ఉంటుంది. యావత్ ప్రపంచం పర్యటించి పది మందికి తెలియజేస్తూ ఉండాలి. అద్భుతాలు చూడాలన్న కుతూహలం చాలామందికి ఉంటుంది. కానీ అసలైన అద్భుతం అంటే ఏమిటో తెలియని వారు ఎంతోమంది ఉన్నారు. మన శ్వాసే అసలైన అద్భుతం మనకంటే. ఎందుకంటే ప్రపంచం మొత్తంలో ఉన్న ధనం అంతటికి ఖర్చు చేసినా సరే ఒక్క శ్వాసను కూడా మనం కొనలేము. అలాంటి అమూల్యమైన శ్వాస తాలూకు గొప్పతనాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మీ జీవితా మన జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఈనాడు ప్రాణాలతో ఉన్నారంటే అందుకు కారణం ఏంటి? మీలో మనలోని శ్వాస వస్తూ పోతూ ఉండటమే. శ్వాస కన్నా విలువైనది ఈ సమస్త విశ్వంలో మరొకటి లేదు.
ధనికులైనా పేదవాళ్ళైనా, చదువుకున్న వారైనా చదువు రాని వారైనా ఎవరైనా సరే వారి జీవితం శ్వాసతో ముడిపడి ఉంటుంది. కాబట్టి శ్వాస గొప్పతనాన్ని గుర్తించకపోతే లభ్యమైన ఈ కానుకను చేజారిపోతుంది. అసలైన అద్భుతం మనం చూడాలనుకుంటే మనలో ఉన్న హృదయాన్ని చూడాలి. లోపల అద్భుతం జరుగుతుంది కదా. మనకు చేదోడుగా నిలిచిన ఆ ఆప్తమిత్రుడు మనలోనే ఉన్నాడు. మన దగ్గర ఉన్నవన్నీ పూర్తిగా అంతమైపోయినా ఆప్తుడు సదా మనల్ని చేర కాపాడుతూనే ఉంటాడనమాట. అంతర్ముఖంగా పరిగెట్టాలన్నమాట. జీవితాంతం ఆనందంగా ఉండాలని, సుఖ సంతోషంతో ఉంటూ పరమానందం జీవితం పొందాలని ఆకాంక్ష ప్రతి మనిషికి అనుగుణంగా ఉంటుంది. ఆనందమైనది, సుఖప్రదమైనది, ఆనందమైనది ఒకటి మన దేహంలోనే ఉందని గుర్తించాలి. దాన్ని గుర్తించినంత వరకు మన జీవితం సఫలీకృతం కాదు. అందరి హృదయాల్లో దేవుడు కొలువై ఉన్న మనుషులందరూ బాహ్యమైన విషయాలపైన పరుగు తీస్తున్నారు. కానీ పరుగు తీయవలసింది అంతర్ముఖంగా. ఆ దిశలో అడుగులు వేస్తే హృదయం తన వైపు మనల్ని ఆకర్షిస్తుంది. మరి మంచి హృదయాలను దాహం తీరుతుందన్నమాట. దానికి మార్గం ఏమిటి? భగవంతుని మనలోనే మన లోపలే ఎదురు చూస్తున్నాడు. అందుకు మనం మోకరిల్లి ఆయన శుశ్రూష చేసినట్లయితే మన జీవితంలో కూడా సుఖశాంతి వెల్లివిరుస్తాయి అన్నమాట. ఈ విషయాన్ని వివిధ ప్రకారాలు పర్యటించి అందరికీ తెలియజేస్తూ ఉండాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.